అప్పట్లో ఇల్లు అంటే కేవలం గోడలు కాదు, మనసులు కలిసే చోటు. మా ఇంట్లో ఒకే టీవీ ఉండేది, ఒకే ఛానల్. రామాయణం మొదలయ్యే సమయానికి వీధంతా నిశ్శబ్దమైపోయేది. అమ్మ వంటగదిలో మంటల ముందు నిలబడి పాట పాడుతూ వంట చేసేది. నాన్న జీతం తక్కువైనా మన నవ్వులకు మాత్రం ఎప్పుడూ కొరత ఉండేది కాదు. సాయంత్రమయిందంటే గల్లీల్లో పిల్లల నవ్వులే రింగ్టోన్. బంతి, గోళీలు, పల్లీలు. మొబైల్ లేదు, కాని మనసుల్లో వేల జ్ఞాపకాలుండేవి. ఎవరికైనా కష్టం వస్తే అది ఒక్కరి బాధ కాదు, అందరి బాధ. పక్కింటి అత్తమ్మ కూడా మన బాధకి కన్నీరు పెట్టేది. అప్పుడు జీవితం చాలా చిన్నదిగా ఉండేది, కాని మనసులు మాత్రం చాలా పెద్దవి. ఇప్పుడు పెద్ద ఇల్లు ఉంది, ఏసీ ఉంది, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంది, కాని మన మధ్య మాటలు లేవు. ఒకే ఇంట్లో ఉన్నా ఒకరితో ఒకరం మాట్లాడుకోవడానికి టైం లేదు. చేతిలో ప్రపంచం ఉంది, కాని పక్కన కూర్చున్న మనిషిని చూడలేకపోతున్నాం. అప్పట్లో నవ్వులు గల్లీల్లో వినిపించేవి. ఇప్పుడు నవ్వులు ఫోన్లో స్టిక్కర్లయ్యాయి. అప్పట్లో ప్రేమ చూపుల్లో ఉండేది. ఇప్పుడు ప్రేమ లైక్స్లో కొలుస్తున్నాం. ఒకరోజు పాత ఆల్బం తెరిచి చూశాను. చిన్నప్పుడు నాన్న చేతిమీద కూర్చున్న నా ఫోటో, అమ్మ ఒడిలో నిద్రపోతున్న నా ఫోటో. ఆ ఫోటోలని చూస్తే గుండెలో ఏదో గుబులు. అప్పుడే అర్థమైంది, ఈ ఫోటోలు కేవలం కాగితాలు కాదు, ఇవి మనం కోల్పోయిన మనసుల అడుగుజాడలు. అందుకే ఈరోజు మీ ఫోన్ పక్కన పెట్టండి, మీ అమ్మ చేతిని పట్టుకోండి, మీ నాన్నను ఒకసారి గట్టిగా కౌగిలించుకోండి. ఎందుకంటే జ్ఞాపకాలు రేపటి ఫోన్లో సేవ్ అవ్వవు, ఈరోజే మనసులో రాయాలి. జ్ఞాపకాలు ఒకప్పుడు మనం, ఇప్పుడు మనం, మళ్ళీ మనమవుదాం.